మీ అందరికి ఒక విషయం చెప్తున్నా, మంచిగా విను. నువ్వు ఈ వీడియోకి లైక్ కొట్టినా కొట్టకపోయినా నాకేం లేదు, కానీ నేను ఒక మంచి విషయం చెప్తా. నాకు 18,000 వస్తుంది జీతం నెలకి. నేను ఏం పని చేస్తానో అది తర్వాత విషయం. నాకు ఇద్దరు అమ్మాయిలు, నా ఫ్యామిలీ, నలుగురం. చిన్నప్పుడు నేను చదువుకోలే. మా వాళ్ళు చదువుకో చదువుకుంటే నేను చదువుకోలే. ఎందుకంటే అప్పుడు జల్సాలు తిరిగేది బాగా ఎక్కువ, మందు తాగేది, సిగరెట్లు తాగేది, స్కూల్కి పోకుండా చెట్ల కింద కూర్చొని ఇంటికి వచ్చేసేది. ఈ రోజు 18,000 రూపాయల జీతంతో బండి డ్యూ 5,000 కట్టాలి, ఇంటి అద్దె 5,000, కూరగాయలు, మళ్ళీ మెడికల్, మందులు తీసుకోవాలా. ఎంత పని తెలుసా? ఈ ఎట్లా బతకాలో ఏమో అర్థమైతలే. అదే చదువుకుని ఉంటే ఈరోజు మంచిగా ఉండేవాళ్ళం కదా. అందుకే చెప్తాను, అనుభవంతో చెప్తాను మీకు, చదువుకోండి, మంచి పొజిషన్లో ఉండండి. ఈ వీడియో వాళ్ళకి ఎవరికైతే షేర్ చేయాలో వాళ్ళకి షేర్ చేయండి, ఉపయోగపడుతుంది. Thank you.